Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జై. రెండు మీ దాంట్లో ఉన్నానా? ఇదేనా అశోకన్న?
మన చేతులు పెట్టే దండాలు, తన మెడలో వేసే దండలు, ఇవేవి సరిపోవే తన ప్రేమకు. తన చుట్టూ ఎగిరే జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ మాటల్ సరిపోవే తన సేవకు.
వదరని బెదరని గుండె ధైర్యమే, చైతన్యంతో సాగ గమనమే, చేరదీసి అందించే సాయమే, చెదిరిపోని నీ గుండెల బలమే. బసినాడే సేవత కదిలాడు, ప్రస్థానం మొదలెట్టాడు, దీనుల దుఃఖాన్నే తొడిచాడు, దిగులు బాపి తోడున్నాడు. నమ్మిన తమ్ముల కయ్యను బలము, కదిలినాది వైసీపీ దళము.
వినాయక కమిటీ మహిళా మహిళా కమిటీ అన్నాం. అదంతా కూడా మా కమిటీ తరపున అందరూ బంధువుల్ని ఆహ్వానిస్తే వస్తారు, ఆహ్వానించుకోకుండా వచ్చే వాళ్ళు అతిథులు. అతిథులు అతిథులు దేవులతో సమానము. గంటా నరహరి అన్న అని అన్నది ఈ గుత్తి ఆర్ఎస్ఏ. అన్న కూడా ఎంతో రాజకీయంగా ఉన్నప్పటికీ కూడా సొంత ఊరికి కొంత మేలు చేయాలన్న ఉద్దేశంతో తన రాజకీయ ప్రవేశంతో మన ప్రజలకు, గుత్తి వాళ్లకు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అన్న ఇంకా మన సైడ్ తొలి అడుగులు వేస్తున్నాడు. అన్నకి అన్న మా లాంటి మహిళలకు, యూత్కి అన్ని విధాలుగా మీ సపోర్ట్ ఉండాలి. ఆ మేము మా మా ప్రజలకు కానీ మా దానికి కూడా మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నామన్న. వీళ్ళంతా మా ఏరియా మహిళలన్న. మా కమిటీ ఆ గుత్తి ఆర్ఎస్ గుత్తి మండలంలోనే మహిళలు చేసేది ఒకటేనా. ఇది నైన్త్ ఇయర్ నుంచి నైన్త్ నైన్ ఇయర్స్ అయింది మేము చేయబట్టి. మా మా ప్రజల నుంచి మీకు సహకారం ఉంటుంది. మీరు కూడా ప్రజలకు మంచి సేవ చేసి మీరు ఎవరు ఏ వ్యక్తి అయినా కూడా కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోకూడదు. అదే ఉద్దేశంతో అన్న ఉన్న ఊరికి ప్రయోజనం చేయాలన్న ఉద్దేశంతో మన సైడ్ తొలి అడుగులు వేస్తున్నాడు. అన్న మా కమిటీ తరపున మీకు ఆహ్వానం అన్న. అన్న thanks Manju అన్న. ఈ అబ్బాయినా మొత్తం తీయడం చేయడం మొత్తం అంతా పూజా కార్యక్రమాలు అంతా అన్న ఇక్కడ పేరు కోటి నేను ముందుకుంటాను కానీ మొత్తం కలిసి చేసుకుంటారన్న. మా వీధిలో మంచి యూనిటీ ఉంది, అందరూ సొంతంగా మాదే అని చేస్తారన్న. ఓకే, thank you అన్న.
మా
శిరీష అన్న అన్న ఒక్క నిమిషం అన్న. ఒక్కసారి అమ్మ అమ్మ అన్న సురేష్ అన్న
చెప్పమ్మా.
ఒక్కరైనా ఉన్నారు.
వేసే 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 ఆడేసా కదా.
ఇక్కడే వేసేస్తాను, అక్కడే వేసేస్తాను.
అక్కడ రండి అక్క, లేడీస్ అంతా రండి.
పోనీ.
మనము గంటా నరహరి అన్న అని అన్నది ఈ గుత్తి ఆర్ఎస్ఏ. అన్న కూడా ఎంతో రాజకీయంగా ఉన్నప్పటికీ కూడా సొంత ఊరికి కొంత మేలు చేయాలన్న ఉద్దేశంతో తన రాజకీయ ప్రవేశంతో మన ప్రజలకు, గుత్తి వాళ్లకు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అన్న ఇంకా మన సైడ్ తొలి అడుగులు వేస్తున్నాడు. అన్నకి అన్న మా లాంటి మహిళలకు, యూత్కి అన్ని విధాలుగా మీ సపోర్ట్ ఉండాలి. ఆ మేము మా మా ప్రజలకు కానీ మా దానికి కూడా మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నామన్న. వీళ్ళంతా మా ఏరియా మహిళలన్న. మాది కమిటీ ఆ గుత్తి ఆర్ఎస్ గుత్తి మండలంలోనే మహిళలు చేసేది ఒకటే అన్న. ఇది నైన్త్ ఇయర్ నుంచి నైన్త్ నైన్ ఇయర్స్ అయింది మేము చేయబట్టి. మా మా ప్రజల నుంచి మీకు సహకారం ఉంటుంది. మీరు కూడా ప్రజలకు మంచి సేవ చేసి మీరు ఎవరు ఏ వ్యక్తి అయినా కూడా కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోకూడదు. అదే ఉద్దేశంతో అన్న ఉన్న ఊరికి ప్రయోజనం చేయాలన్న ఉద్దేశంతో మన సైడ్ తొలి అడుగులు వేస్తున్నాడు. అన్న మా కమిటీ తరపున మీకు ఆహ్వానం అన్న. అన్న thanks.